సర్జరీ దూరం ఆపరేషన్ లేకుండా అంటే పెద్ద పెద్ద ప్రొడక్షన్ హౌస్లు కూడా వాళ్ళ కొడుకుల్ని ఇంట్రడ్యూస్ చేయట్లేదు అంటే యాజ్ ఏ ప్రొడ్యూసర్ గా అయితే ఎవరు ముందుకు రారు ఎందుకు ఇంత రిస్క్ అనుకుంటారు ఈవెన్ ఇప్పుడు కొంతమంది పెద్ద ప్రొడక్షన్స్ వల్ల రెండో కొడుకు కొంతమంది కూడా కష్టాల్లో ఉన్నప్పటికీ కూడా అంటే మూవీస్ హిట్ కానప్పటికీ కూడా వాళ్ళ ప్రొడక్షన్ హౌస్ నుంచి ముందుకు రావట్లేదు ఒక సినిమా చెయ్యాలి అని చెప్పి కొడుకు నిలబెట్టాలి అని చెప్పి బట్ మీరు ఫస్ట్ మూవీ తోటే ఇంత పెద్ద డే స్టెప్ తీసుకున్నారు ఆస్తులు అమ్మారు కొన్ని తాకట్టు పెట్టారు ఇట్లా చాలా టాక్స్ అయితే ఉన్నాయి సో ఎందుకు ఇంత రిస్క్ చేశారు భయం అనిపించట్లేదా లేదండి అమెరికా పెట్టాలి రెండు కోట్లు కట్టాలి వాడు ఇంకొక పని పైలెట్ అవ్వాలన్నా దానికి నేను డబ్బులు కట్టాలి వాడు ఇది ఫీచర్ ఎంచుకున్నాడు దీనికి వాడు సూటబుల్ అని నాకు నాకు నాకున్న పరిజ్ఞానంలో నేను గ్రహించాను ఒక తల్లిదండ్రులుగా మనం ఒకటి అనుకుంటాం పిల్లలు ఒకటి అనుకుంటారు తర్వాత ఏం చేస్తాము వాళ్ళది కరెక్ట్గా కరెక్ట్ గా ఉన్నారా లేదా చూసి మనం ఎంకరేజ్ చేస్తాం సో నేను ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి ఈ టాపిక్ వస్తున్నా కూడా నేను పైలట్ లో జాయిన్ చేశాను ఢిల్లీ తీసుకెళ్లి అక్కడి నుంచి వచ్చేసాడు తను తన మనస్ ఇక్కడే ఉంది సరే తర్వాత ట్రైనింగ్ లో పెట్టాను జిమ్నాస్టిక్స్ డ్యాన్స్ వీటిలో అసలు అసలు నో డౌట్ ఎట్ అనమాట హండ్రెడ్ హండ్రెడ్ మార్క్స్ ఉన్నాయి ఎందుకు నేను ఇంతమందికి అవకాశం ఇచ్చాను ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత నాకున్న పరిధిలో నేను కొన్ని వందల మందికి నేను పిలిచి వేషాలు ఇచ్చి మంచి మంచి వేషాలు మామూలు స్టేజ్ లో ఉన్నవాళ్ళు చేశాను నా బిడ్డను ఎందుకు తక్కువ చేసి చూస్తున్నానని అని గిల్టీగా ఫీల్ అయ్యాను ఒక టైంలో అని అనుకున్న తర్వాత వాడొక ఒక సాంగ్ చేసి పెట్టిన తర్వాత బయట ప్రొడ్యూసర్స్ రావడం మొదలెట్టు ఆల్మోస్ట్ ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ప్రొడ్యూసర్స్ తో వచ్చారు డైరెక్టర్స్ కరెంట్ సినిమాలు సెట్ లోకి వెళ్ళిపోయినాయి అక్కడ నాకు అనిపించింది ఏంటంటే వాళ్ళని మనం తప్పు పట్టలేము మనం వేలు పెట్టలేము ఆ సినిమాలో కానీ ఫస్ట్ ప్రజెంటేషన్ ఇలా ఉండే ఇలా ఉంటే బాగుంటుంది నా ఫీలింగ్ నా దొరద ఇది నా బిడ్డ అడగలే నాతో సినిమా తీయమని ఎవ్వరు అడగలే నాకు అనిపించింది నా బిడ్డని ఇలా చూపిస్తే బాగుంటాడు ఇది కరెక్టే ఈ ఫీల్డ్ ఇలా చూపిస్తే బాగుంటాడు నా ఫీలింగ్ తోటి నేను ప్రొడ్యూస్ చేయడం జరిగిందండి అది ఎప్పుడు చేయగలను అంటే నేను డబ్బులు పెడితేనే చేయగలను వాళ్ళు డబ్బులు పెడుతున్నప్పుడు నేను ఏలు పెట్టడం కానీ లేదా ఇలా షూట్ చేయాలంటే అది న్యాయం కాదు ధర్మం కాదు పద్ధతి కూడా కాదు అందుకనే ప్రొడ్యూస్ చేయడం జరిగింది అండ్ డబ్బు విషయానికి వస్తే అండి నేను ఇక్కడ సంపాదించింది అండి ఇదంతా ఇక్కడ మన ఇండస్ట్రీ టీవీ ఇండస్ట్రీ వచ్చు సినిమా ఇండస్ట్రీ అవ్వచ్చు డబ్బింగ్ ఇండస్ట్రీ అవ్వచ్చు ఇక్కడ నేను చేయని పని అంటూ లేదు వంద మందికి డబ్బింగ్ చెప్పాను ఒక డెబ్బై సినిమాలు యాక్ట్ చేశాను కొన్ని వేల ఎపిసోడ్స్ లో యాక్ట్ చేశాను యాక్టింగ్ చేశాను ఇవన్నీ ఇక్కడ సంపాదించుకున్న డబ్బే నేను సొంతంగా వేరే ఏ పని చేయలేదు ఇక్కడే సంపాదించుకున్న ఇదే వచ్చు సో ఇదే డబ్బు ఇక్కడే మళ్ళీ పెడుతున్నాము ఆడ ఒక్కటే నా బిడ్డ అన్న ఒక విషయం మర్చిపోతే నేను ప్రొడ్యూస్ చేస్తానండి ఎందుకంటే ఐఎమ్ డూయింగ్ ఫ్రమ్ టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ప్రొడ్యూస్ చేస్తే ఉన్న సీరియల్స్ సినిమా ఫస్ట్ టైం ఇది ఒక అనుభవం అంతే సో ధైర్యం అంటే ఏం లేదు ఇది నా బిడ్డ ఫ్యూచర్ కోసం నేను చేసిన పని అంతే అయితే ఇప్పుడు స్టేజ్ మీద మాట్లాడడం కావచ్చు మీ వైఫ్ కావచ్చు వాళ్ళ సిస్టర్ చంద్రదాస్ అంతా కూడా ఒక సెంటిమెంట్ అయితే అందరికీ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఈవెన్ నేను కూడా చాలా ఫీల్ అయ్యా మీరు అంతా మాట్లాడుతుంటాం ఏడుస్తుంటే సో ఇంత సెంటిమెంటల్ సెంటిమెంట్ ఉన్న ఫ్యామిలీకి అంత పెద్ద ట్రోల్స్ వచ్చాయి సో మీరు ఎట్లా తీసుకున్నారు ఇట్లాంటి ఇంత ఫీల్ అయ్యే వాళ్ళు దాని నుంచి బయటికి రావాలంటే అంత ఈజీ కాదు సో మేడం కావచ్చు మీరు ఆ టైంలో ఎట్లా సపర్ అయ్యారు ఇండస్ట్రీ నుంచి కావచ్చు ఎవరైనా ఫోన్ చేసి కొంచెం కన్సర్న్ చేయడం కావచ్చు ఇట్లా ఏమైనా చేశారు లేదండి నేనంటే నేను పెద్దగా ఎప్పుడు ఫీల్ కాలేదు ఒకటే భయపడ్డాను బాబేలా తీసుకుంటాడని అది రివర్స్ లో వాడే నాకు ధైర్యం చెప్పాడు ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ రోజు ఆల్రెడీ అన్ని రీపోస్ట్ చేస్తున్నాడు వాడిని తిట్టింది అన్ని ఇన్స్టాలో ఎంటర్ అయితే అంటే చెప్పని డాడీ నేను నేను జనానికి నేను ఎవరో తెలియాలనుకున్నాను తెలుస్తుంది నెగిటివ్ ఆ పాజిటివ్ అన్నాడు కానీ అలా కాదు అలానే నెగిటివ్ ఎంకరేజ్ చేయడం కూడా కరెక్ట్ కాదు మనం వీ షుడ్ ప్రూవ్ అవర్ సెల్ఫ్ వీఆర్ నాట్ లైక్ దట్ అనేది మన వర్క్ తోటి నాట్ మాటలతో చేతలతో వాడు తిట్టాడని మనం తిట్టేలా కాదు నాన్న ఇప్పటికీ మన నేను నచ్చని వాళ్ళు కొన్ని వందల వేల మంది ఉంటారు అండ్ నేను మా ఆవిడికి నచ్చాను చాలు జీవితంలో ప్రతి అమ్మాయికి నచ్చాల్సిన అవసరం లేదు నచ్చితే సంతోషం అలా లైఫ్ లో మనకు నచ్చిన వాళ్ళు అందరికి నాకు నాకు సో అలాగా మనం నచ్చిన వాళ్ళు మాట్లాడతారు నచ్చిన వాళ్ళు దగ్గర తీసుకుంటారు మనం చూస్తే ట్రోల్స్ లో అండి కొన్ని కోట్ల మంది వాడిని చూస్తే ఒక వెయ్యి మెసేజ్లు లక్ష మెసేజ్లు అంటే పర్సెంటేజ్ జీరో పాయింట్ జీరో వన్ పర్సెంటేజ్ అండి అయితే అది కూడా ఒక వర్క్ చూపించగానే అన్న చెప్పినట్టు నేను సాంగ్ రిలీజ్ అవ్వగానే నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ పాజిటివ్ మెసేజ్ అండి సెర్చింగ్ ఫర్ పాజిటివ్ మెసేజ్ ఆఫ్టర్ సాంగ్ రిలీజ్ అంటే నేను అప్పుడే అన్నాను అది చూసావా మనం మాట్లాడితే ఇంకా ఎక్కువైపోతుంది వర్క్ చూపించాలి కష్టం చూపించాలి టాలెంట్ చూపించాలి అది ఇప్పుడు కూడా తను మాట్లాడుతున్నప్పుడు తను నిలబడి ఖాళీల ఇలా ఊపుతుంటే టెన్షన్ దీన్ని కూడా తప్పు తీసుకుంటా కానీ అది వాడి అది న్యాచురల్ నేచురల్ లైక్ దట్ అంతే తప్ప అదేదో ఏదో కాదు ఇప్పుడు తనకి అలాగే కూర్చోవచ్చు వేరే ఇలా కూర్చోమంటే ఇబ్బంది పడతాడు సో అలా తప్ప వేరే ఏమీ లేదు అంటే వాళ్ళ హైట్ కి వాళ్ళ చిన్నప్పటి వాళ్ళకి ఉన్న పెరిగిన వాతావరణం కి అది నేను ఇలా కూర్చోమంటే అసలు చచ్చిన కూర్చోలేను అవర్లా కాదు సో అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు ఉంటుంది దాన్ని అవతల వాళ్ళు బ్యాడ్ గా తీసుకుంటారు కాబట్టి వాళ్ళని కూడా సాటిస్ఫై చేయడానికి తను సి మార్చుకుంటాడు ట్రై చేస్తాడు ఒకేసారి రాదండి ఒకేసారి దాన్ని వేరే రకంగా ఉంటే తేడా ఉంటది